హలో అండి అందరికీ good morning, welcome and welcome back to Priyanka Ajay blogs. అందరూ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఇక్కడైతే సండే రోజు బ్లాగ్ షేర్ చేస్తున్నాను. మార్నింగే చర్చికి అయితే బయలుదేరేసాము, రెడీ అయిపోయి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, చర్చికి వెళ్ళాల్సి వస్తే బ్రేక్ఫాస్ట్ ఏం చేయను, ఇంట్లో లేట్ అయిపోతుంది అని చెప్పి. ఇంకా పిల్లలు అయితే పాలు తాగేశారు, మేమైతే చాయ్ పెట్టేసి ఇంకా చాయ్ తాగేసి బయలుదేరేసాము. శ్రేయాన్ చూడండి షూ వేసుకునే ఎంత పెద్దోడైతే అయిపోయాడనమాట. షూ వేసుకోవడం కూడా రాదా అనుకోవచ్చు, బట్ ఇప్పటివరకు అయితే వాడికి అన్నీ నేనే చేశాను, నేను కానీ హస్బెండ్ కానీ. ఇంక ఈ మధ్య కొంచెం అన్నీ నేర్చుకుంటూ ఉన్నాడు, అప్పుడే పెద్దోడు కూడా అయిపోతున్నాడు. ఆరుష్కి అయితే వచ్చు, శ్రేయానికి కొంచెం చిన్నోడు కాబట్టి వాడికి అన్నీ మనమే చేయాలి. ఇప్పుడిప్పుడే అన్నీ వస్తూ ఉన్నాయి. సో ఇంక రెడీ అయిపోయి బయలుదేరేసాం కూడా, వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆ శ్రేయాన్ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకో మారం చేస్తూ ఉన్నాడు రానని చెప్పేసి. ఇంకా వెళ్ళి అయిపోయి రిటర్న్ కూడా వచ్చేటప్పుడు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము.
శ్రేయాన్ ఏం తింటున్నావు
నేను
చెప్పు?
పానీపూరి తింటాను.
పానీపూరియా? నువ్వేం తింటున్నావు ఆరుష్?
ఇడ్లీ.
నువ్వు శ్రేయాన్?
పూరి.
పూయి నీకు ఇష్టమా పూయి?
ఎప్పుడైనా బయట తినాల్సి వస్తే ఖచ్చితంగా శ్రేయాన్ అయితే పూరియే తింటాడు. ఇంకా ఆరుష్ అయితే ఎప్పుడు ఇడ్లీయే అనమాట, వాడికి ఇడ్లీయే ఇష్టము. వచ్చేటప్పుడు ఇంకా మటను ఇంకా చికెన్ కూడా తీసుకొని వచ్చామన్నమాట. ఇవాళ రెసిపీస్ ఏంటో కూడా చూపిస్తాను.
గుజ్జన గుద్ద వేసి గుయికపోతా అయ్యేసి.
అంతేనా? ఎవరు నేర్పించారు నీకు?
నువ్వు నైట్.
నేనా? నాకు అసలు రావు, నేను ఎప్పుడు నేర్పించా?
ఇంకా ఇవాళ అయితే లాస్ట్ టైము మటన్ కీమాతో బిర్యానీ చేసాము, అది బాగుందని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు కూడా తీసుకొని వచ్చామన్నమాట బిర్యానీ చేద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ అవే ప్రిపరేషన్స్ అవుతూ ఉన్నాయి. ఒక పక్క ఇంకా హస్బెండ్ తిప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంక నేను దానికి కావాల్సినవన్నీ కట్ చేస్తూ ఉన్నాను. ఎక్కువ టైం స్పెండ్ చేసేది సండే అంటే ఇద్దరం కిచెన్లోనే ఉంటామన్నమాట. హాఫ్ డే అంతా కిచెన్లోనే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ వరకు ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంకేదో ఒకటి చేస్తూనే ఉంటాము కిచెన్లోనే. పిల్లలకని మాకని ఇంకేదో ఒకటి కుక్ చేసుకుందాం కదా, ఇవాళే ఫ్రీగా ఉన్నాం అన్నట్టుగా చేస్తూ ఉన్నాం అన్నమాట ఇద్దరం కలిసి.
ఇంకా ఆ రోజు కూడా లంచ్ రెసిపీ అని చెప్పి వీడియో కూడా పెట్టాను సండే రోజు. చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఇంకా పక్కన చికెన్ కర్రీ కూడా చేస్తూ ఉన్నాను పిల్లలకి. పిల్లలు మటన్ కీమా తింటారో లేదో, కీమాలో పెద్ద పీసెస్ ఏమీ ఉండవు, బట్ తింటారో లేదో, అండ్ దీనికి కూడా గ్రేవీ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి చికెన్ కూడా తీసుకొని వచ్చాము. ఇంకా అది కూడా చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అయితే మంచిగా వీడియోస్ అయితే తీస్తూ ఉన్నారనమాట. ఒక పక్క కుక్ చేస్తూ ఉంటే ఇంకొక పక్క వీడియో తీస్తూ ఉన్నారు. మంచిగా ఇలా కోఆపరేట్ చేసే హస్బెండ్స్ ఉంటే ఎంత బాగుంటుందో కదా ఇంట్లో వాళ్ళు. అంటే మనం ఒక్కలమే ఇంకా చేసుకోవాలి, ఇంకొక పక్క వీడియో తీయాలి అంటే ఎట్లయినా కష్టమే. ఇలా అయితే మనం చేస్తూ ఉంటే అడక్క ముందే ఇంకా కెమెరా తీసుకొచ్చి ఇలా ఆన్ చేసి పెడుతూ ఉంటే మనకు కూడా కొంచెం చేయడానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ స్పైసెస్ అన్నీ యాడ్ చేశాను. తినకూడదు అంటున్నారు కదా బర్డ్ ఫ్లూ అని, బట్ ఏమో ఎవరు ఆగట్లేదు. అయినా కూడా చికెన్ కాస్ట్ తగ్గింది అంటున్నారు, కానీ ఏం తగ్గలేదు. ఇటు సైడ్ అయితే బాగా అప్పట్లాగే ఉంది, నార్మల్గానే ఉంది చికెన్ కాస్ట్. ఇంకా ఇంకొక పక్క బిర్యానీ కూడా పెట్టేసాము. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చెక్ చేస్తూ ఉన్నామన్నమాట. ఉప్పు కారం, ఇంకా కొంచెం కారం తక్కువే వేసాను కర్రీలో, బిర్యానీలో అయితే కొంచెం ఎక్కువే వేసాము. సో ఇది పెద్ద నైఫ్, ఎప్పుడన్నా ఇలా మటను బోన్స్ పెద్ద పెద్ద వచ్చావి, ఇంకా అవి అక్కడ కట్ చేయించలేదనమాట హస్బెండ్. అలా తీ అలా చేస్తే ఇంకా అవి ఉడకవని చెప్పేసి వాటిని మధ్యలోకి కట్ చేసాము. దాంతోనే కట్ చేశానని చెప్పి చెప్తూ ఉన్నాను. అక్కడ కీమా కూడా మంచిగా వాష్ చేసేసి ఇంక ఇక్కడ ఫ్రైకి పెట్టి మటన్ ఇంకా కొంచెం ఉడకాలి కాబట్టి ఇంకా అదంతా కొంచెం వాటర్ పోయే వరకు ఉడికిచ్చేసేయాలి. ఎలా అయినా మటన్ కొంచెం ఎక్కువసేపే ఉడికిస్తాం కదా. ఇంక ఇక్కడ ఈ లోపల రైస్ కూడా కడిగి పెట్టేస్తున్నాను. ఎప్పుడు బాస్మతి రైస్ అయితే స్టాక్ ఉంటాయి, బట్ అయిపోయింది అన్నమాట, అప్పటి నుంచి తెచ్చుకోలేదు. ఇంక ఇక్కడ హోల్సేల్లో పక్కన షాప్లోనే నార్మల్గా అమ్ముతారు కదా, అంటే దావత్ అలా కాకుండా నార్మల్ రైస్ తీసుకొని వచ్చామన్నమాట. బయట ఫుల్ ఎండ వస్తుంది, ఎంత ఎండ వచ్చినా కూడా పిల్లలు మాత్రం ఆడుకోకుండా అస్సలు ఆగరనమాట. కాసేపైనా ఆడుకోవాల్సిందే. ఇంకా ఆరు షెట్ వెళ్ళాడో కూడా తెలియదు, శ్రీయాన్ మాత్రం ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు. ఇంకా ఇది లంచ్ అంతా కంప్లీట్ అయ్యాక పిలవచ్చులే అని చెప్పేసి ఇంకా లోపలికి వచ్చేసాను. కుకింగ్ మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. ఇక్కడ బిర్యానీ చేస్తూ ఉన్నాము.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్పైసెస్ అన్నీ ఒకసారి చెక్ చేసి కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. నేను పెద్దగా గరం మసాలా వాడను, ఇది ఇంట్లో పట్టిన గరం మసాలానే, ఎప్పుడో పట్టింది, ఇంకా అదే కొంచెం వేసాను అనమాట. ఎందులోకైనా సరే చికెన్ మసాలానే వేస్తాను ఎక్కువ. సో ఇందులో కూడా వేసాను కానీ ఇంకా లైట్గా అలా వేసాను. పిల్లలకి ఆకలి అయ్యి ఇంక ఇక్కడ వచ్చి కూర్చొని స్నాక్స్ తింటూ ఉన్నారనమాట. ఈ లోపల రెడీ అయిపోతుంది, స్నాక్స్ తినండి అంటే ఇంక కూర్చొని తింటున్నారు. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ మినిట్లో ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అలా ఫ్రై చేసి వేసేస్తున్నారు హస్బెండ్. అసలు వద్దులే అనుకున్నాం కానీ వేద్దాంలే అని ఒక ఆనియన్ కట్ చేసి ఇంకా అలా ఫ్రై చేసి వేసేస్తున్నారనమాట. ఇంకా దమ్ పెట్టేస్తే రెడీ అయిపోయినట్టే. దమ్ అంటే పెద్ద దమ్ బిర్యానీ ఏమీ కాదు, అది ఇంకా టైట్గా పెట్టేసేయాలి. బట్ మేము ఏదో అలా క్యాజువల్గా నార్మల్గా పెట్టేసాం అంతే. ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు మేము తినేంత వరకు సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అలా పెట్టేసాము. రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా పెట్టేసి ఇచ్చేసాను. పై పైన రైస్ పెట్టి ఇంకా వాళ్ళకి చికెన్తో కలిపి ఇచ్చేసాను అనమాట. మంచిగా తింటూ ఉన్నారు. ఇంక ఈ లోపల ఇదంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేస్తే అడుగుంది కూడా మొత్తం కలిసిపోతుంది కదా అని చెప్పేసి దీనిలోకి వేసేసాము. ఇంకా వేసి మొత్తం కలిపేస్తే రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా ఇంక ఇక్కడ కూర్చొని తింటూ ఉన్నారు. చెరొక ఫోన్ పట్టుకొని <laughs> చూసుకుంటూ ఇంకా తింటూ ఉన్నారనమాట. అయితే ఇంత కష్టపడి వంట ఇంత చేసుకున్నాం కానీ ఇంట్లో అయితే తినలేదు. ఒక ఫంక్షన్ ఉంది ఇంటి దగ్గరే, ఉందని ఫంక్షన్ ఉందని తెలుసు. బట్ ఇంకా హస్బెండ్ ఒక్కరు వెళ్తారులే అనుకున్నాం కానీ ఇంకా పక్కన అందరం వెళ్దాంలేండి అంటే సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాము లాస్ట్ మినిట్లో. పిల్లలు ఆల్రెడీ తిన్నారు, ఇంకా మళ్ళీ కొంచెం తినండి నాన్న అంటే ఇంకొచ్చి కూర్చున్నారనమాట.
కానీ బాగున్నాయి రెసిపీస్ అన్నీ బాగున్నాయి. కానీ ఇంట్లో అంత కష్టపడి వంట చేసుకున్నామే అని అదొకటి ఉందనమాట. చికెన్ దమ్ బిర్యానీ, ఇంకా ఫ్రై ఎగ్ ఫ్రై చేసి వేశారు, స్వీటు, ఇంకా వడ, ఇంకా ఉన్నాయి. కానీ ఇంకేం పెట్టించుకోలేదనమాట. ఇంటికి కూడా వచ్చేసాము. మ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది కదా, సో అదైతే చూస్తూ ఉన్నాం అన్నమాట.
ఒక పక్క బిర్యానీ, ఇంకొక పక్క పాలు.
ఇక్కడ
ఎవరైనా తింటారా అసలు ఇట్లా? ఏం చేస్తున్నావు? బిర్యానీ తినుకుంటా పాలు తాగుతున్నావా? ఆమె తినుకుంటా. బాగుందా బిర్యానీ? ఎవరు చేశారు?
ఎవరు మమ్మీ?
ఎవరు చేశారు?
నువ్వు చేసా.
నేనే చేశానా? నువ్వు చూసావా? అరుష్ తిన్నావా అమ్మ?
చికెన్ ఎవరు తెచ్చారు?
చికెన్ ఎవరు తెచ్చారు నువ్వు చెప్పు.
డాడీ. నేను కారు ఎక్కి మమ్మీ నీ సీట్లో కూర్చున్నాయి, అన్నయ్య నేను ఇంకా కూర్చో, నువ్వు కూర్చున్నా, డాడీ డాడీ నువ్వు నడుపుతున్నాయో అప్పుడు చికెన్ తెచ్చాయి.
సరే తిను.
పిల్లలిద్దరూ ఆల్రెడీ డిన్నర్ చేశారు. బట్ అయినా కూడా మ్యాచ్ అయిపోయేసరికి లేట్ అయింది కదా, ఇంకా ఆకలి అవుతుందంటే పాలు పోసిచ్చాను. పాలు వద్దని మళ్ళీ బిర్యానీ తింటా అన్నాడు. సరే అంటే ఇంకా అలా రెండు తినుకుంటూ తాక్కుంటూ కూర్చున్నాడు అనమాట. సో ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయొచ్చు కదా, ఏముంది. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.